సోషల్ మీడియా విస్తృతి పెరిగిన తర్వాత జనాల్లో రీల్స్ పిచ్చి బాగా ముదిరిపోయింది. చిన్న పెద్ద ముసలి ముతక అందరూ రీల్స్ చేసేస్తున్నారు. ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా రీల్స్ చేస్తూ నెట్టింట వ్యూస్, లైక్స్ కోసం ఆరాటపడుతున్నారు. ఈ క్రమంలో సాహసాలకు సైతం వెనుకాడకుండా ప్రమాదాల్ని కొని తెచ్చుకుంటున్నారు. అలాంటి చాలా వీడియోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంటాయి. ఓ మహిళ రీల్ చేద్దామని ఇంటి పైకప్పెక్కి డాన్స్ చేసింది. చివరకు జరిగింది చూసి లబోదిబోమంది. ఓ మహిళ అందరికంటే భిన్నంగా రీల్స్ చేయాలనుకుంది. అందంగా చీర కట్టుకుంది. ఓ రేకుల షెడ్డు పైకి ఎక్కింది. హొయలు పోతూ చక్కగా డాన్స్ చేసింది. ఆ తర్వాత రేకుల షెడ్డు పైనుంచి కిందకి దిగేందుకు ప్రయత్నించింది. అక్కడే ఆమె పొరపాటు చేసింది. దిగటానికి ఏ నిచ్చెనో ఏర్పాటు చేసుకోవాలి కదా. అలా కాకుండా డాన్స్తో పాటు స్టంట్ కూడా చేయాలనుకుందో ఏమో, ఒక్కసారిగా పైనుంచి కిందకి దూకింది. ఈ క్రమంలో ఆమె కట్టుకున్న చీర రేకుల షెడ్డుకు తగులుకుంది. అంతే, ఆమె స్టంట్ ఫెయిల్ అయ్యి దబేల్లా ముందుకు పడిపోయింది. పాపం బాగానే దెబ్బలు తగిలినట్లున్నాయి. ఆమెను చూస్తే పరిస్థితి అర్థమవుతోంది. రీల్స్ పిచ్చిలో పడి ప్రాణాల మీదకు తెచ్చుకుందని మహిళను చూసి అవాక్కవుతున్నారు నెటిజన్లు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తున్నారు. ఏదో చేద్దామనుకుంటే ఇంకేదో అయిపోయింది అంటూ కొందరు, ఫన్నీ ఫన్నీ ఇమేజులతో ఇంకొందరు కామెంట్లు చేస్తున్నారు.